హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. మనకైతే రోడ్ సైడ్ జామ చెట్లు కానీ రేగు చెట్లు కానీ ఎలా కనిపిస్తాయో ఇక్కడ కూడా అలానే ఆపిల్ ట్రీస్ కనిపించాయండి. చిన్న చిన్న మొక్కల్లా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, కానీ వాటికి గుత్తులు గుత్తులు ఆపిల్స్ ఉన్నాయండి. ఇవేవి కొయ్యకూడదు, ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి జస్ట్ చూడటానికి వీడియో కన్నట్టు దగ్గరికి వెళ్ళాం. ఎప్పుడు ఈ ప్లేస్ లో మేము వాకింగ్ చేస్తూ ఉంటాం, కానీ ఎప్పుడు చూసినా ఇంత పర్టికులర్ గా చూడలేదన్నమాట ఇక్కడ ఆపిల్స్ ఉంటాయని. ఇవి గ్రీన్ ఆపిల్, చూడటానికి ఎంత బాగున్నాయో. ఇక్కడ మేము వాక్ చేస్తూ ఉంటాము. ఇక్కడ సైడ్ కి ఆ పక్కనే చిన్న చెట్లులా ఉన్నాయి. ఏంటివి ఇలా ఉన్నాయా అని చూసాము. ఒకసారి మా ఫ్రెండ్ చెప్పారనమాట, అవి ఆపిల్ పెద్ద పెద్ద ట్రీస్ ఉంటే కట్ చేశాక మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా, ఆ కొమ్మలకు కూడా ఎన్ని కాయలు ఉన్నాయో అని. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుందామని తీసా. భలే అనిపించింది. ఇలాగా మనకేమో జామకాయలు రేక్కాయలు ఉంటే ఇక్కడేమో ఆపిల్ కాయలు ఎట్లా ఉన్నాయని. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please subscribe.